Ongole 49వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బత్తుల కాశయ్య యాదవ్ ఆధ్వర్యంలో యాదవ సామాజిక వర్గానికి చెందిన 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. వారికి మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే balineni వారితో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉండటం, ప్రతి ఒక్కరిని గౌరవించే పార్టీ వైసీపీ అని చెప్పారు. పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై పెత్తందారుల పార్టీలు విషప్రచారం చిమ్ముతున్నాయని ఆరోపించారు. వైసీపీలో చేరిన వారిలో సిహెచ్ రమణయ్య, బొడ్డు వెంకట కొండయ్య, వేల్పుల బాలాంజనేయులు, నాలి వెంకట సుబ్బయ్య, పిల్లి నాగరాజు, నాలి ఆంజనేయులు, మెట్టెల వెంకటరాజు, మెట్టెల నారాయణ, వేల్పుల పెదాంజనేయులు, మేకల జగదీష్, నాగరాజు, రమణబోయిన వెంకటేశ్వర్లు, యారా బండయ్య, యారా శేఖర్, మేకల తిరుపతయ్య, మెట్టెల ఆంజనేయులు, వేల్పుల వెంకటేశ్వర్లు, టి ఆంజనేయులు తదితరులు ఉన్నారు. 49వ division corporator Angirekula Guravaiah, division incharge Kolluru Srinivasulu, division అధ్యక్షుడు సుబ్బయ్య, పార్టీ నాయకులు హరికృష్ణ, నారాయణ, నాగేశ్వరరావు, బత్తుల సింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు రాజకీయ రణధీరుడు ప్రజల పక్షమై ఉంటాడు అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై పేదల గుండెల్లో.
మేము సత్యనారాయణపురం నుంచి మాకు సత్యనారాయణపురం 49వ డివిజన్ నుంచి ఒక
పెద్దగా. కెమెరా చూడండి మీరు, మైక్తో సంబంధం పెద్దగా చెప్పండి.
49వ డివిజన్ సత్యనారాయణపురం నుంచి మేము ఒక 50 మంది మన తెలుగుదేశం వాళ్ళు ఉంటే వైసీపీలోకి రావడానికి తీసుకొచ్చాము. వాళ్ళని చేర్చి వాళ్ళు ఏంటంటే ఈ పథకాలు ఇవన్నీ చూసి ఇక్కడ మనకు వైసీపీలో అయితే బాగుండేది అందుబాటులో, ఎక్కడ పోయినా ఇంటికి పోయినా మన వాసన్న గారి కాడికి పోవాలంటే లోపలికి పోయినా మనం మాట్లాడే కెపాసిటీ మనకు ఉంది కాబట్టి అక్కడైతే మనకు బాగా జరిగిద్దని అందరు వస్తామన్నారు. నా ఎమ్మటి వచ్చి తీసుకొని వచ్చి మొత్తాన్ని 50 మందిని ఈ పార్టీలో చేర్చేసాము. వాళ్ళకి పట్టాలు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి, అన్నీ ఇక్కడ ఈ గవర్నమెంట్లో అయితే అన్ని బాగా అనుకూలంగా ఉన్నాయి. మేము ఈ పార్టీలోకి వస్తాము, కొనసాగుతామని తీసుకొచ్చాము. ఈ పార్టీలు చేర్చాము. ఈ పార్టీలో అయితే మాత్రం మనకు balineni వాసన్న గారు అయితే ఇంటికాడ ఇంట్లో పోయినా మనం మాట్లాడే కెపాసిటీ మనకు అన్ని అర్హతలు ఉంటాయి కాబట్టి ఇక్కడ అందుబాటులో ఉంటాయని వాళ్ళు గ్రహించి మన కాడికి వచ్చారు. వాళ్ళు తీసుకొచ్చి పార్టీలు చేర్చాము.
tdp వాళ్ళు, janasena వాళ్ళు.
tdp వాళ్ళు ఒక 50 కుటుంబాలు.
ఎన్ని కుటుంబాలు? ఒక 50?
మాది 49వ డివిజను. నా పేరు బత్తుల కాసయ్య.
ఇవాళ పార్టీలో 2019 ఎలక్షన్లో వీళ్ళందరూ tdp పక్కనుండి గతంలో పథకాల వల్ల ప్రతి ఒక్క పథకం కూడా మొత్తం bc సోదరులు యాదవులు అందరూ ప్రతి ఒక్క పథకం కూడా వాసనకి ఇలా 2019లో ఎలక్షన్ వాళ్ళు చేశారని అంటే వాసన ప్రతి ఒక్క పథకం ఏ పథకం అన్నా కానీ అందరికీ వచ్చేటట్టు చూడమన్నాడు. ప్రతి ఒక్క పథకం ఇళ్ల పట్టాలు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ప్రతి ఒక్క పథకం ఇప్పుడు చేరిన 50 కుటుంబాలకు ప్రతి ఒక్కరికి పథకాలు అందినాయి. కాబట్టి ఈరోజు మేము పోయి అడుగుతాం నెమ్మంటే భలేవాడి అన్న వాసన దగ్గరికి వెళ్ళి మనం కంపల్సరీ పార్టీలో చేరదాం, మాకు ఇన్ని పథకాలు ఎప్పుడు కూడా మేము మాకు చూడలేదు. జన్మభూమి కమిటీలో పెట్టినా కూడా మా పథకాలు చాలా తీసేశారు. పైకేమో పేరుకు tdp అని చెప్తున్నారు కానీ పథకాల కాడికి వచ్చారు వాళ్ళకు గ్రామాలకు వాళ్ళకు పనులు చేసుకుంటూ మా యాదవులను పట్టించుకున్న పాపం లేదు. ఇప్పుడు మేము 2019లో ఎలక్షన్ చేయకపోయినా కూడా మీరు అంగిరేకుల గురయ్య గారు కానీ మీరు కానీ వాసన్న కానీ ప్రతి ఒక్క పథకం ఇళ్ళకి వచ్చేటట్టుగా వాలంటీర్లను పెట్టించి మా ఇళ్ళకి ప్రతి ఒక్క పథకం చేరింది. కాబట్టి ఈరోజు మీరు అడుగుతుండగానే పార్టీలో చేరడానికి మేము అందరము హ్యాపీగా సంతోషంగా వచ్చి చేరాము.